నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల యాభై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఇరవై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్భై దినార్ల నలభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై దినార్ల ఎనభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఐదు దినార్ల వంద ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఆరు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై ఒక్క పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఐదు రూపాయల యాభై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి రేపటితో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్